అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
కట్టుకున్న భార్యనే అత్యంత క్రూరంగా హింసించి చంపేశాడు ఓ భర్త. తొమ్మిది నెలలు ఆ భార్యకి హింస పెట్టించాడు. ఎలా తెలుసా? పాదరసం ఎక్కించి, ఒళ్ళంతా పాదరసాన్ని ఎక్కించి క్లోరోఫామ్ ఉపయోగించి అత్యంత దారుణంగా ఆ మహిళను హింసకి గురి చేసి తొమ్మిది నెలల పాటు దారుణంగా హత్య చేసినటువంటి ఘటన ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. నేరాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఒకప్పుడు భార్యాభర్తల గొడవలంటే కోపంతో అరుచుకోవడమో లేదా ఆవేశంలో దాడి చేయడమో అలాంటి వరకే చూసే మనం. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. భార్యను చంపడానికి భర్తలు వేస్తున్న స్కెచ్లు చూస్తుంటే ఒక్కొక్కసారి భయాందోళన కలుగుతుంది. సైకో కిల్లర్స్ కూడా భయపడాల్సిందే అన్నట్టుగా ఆ యొక్క ప్రవర్తన జుగుప్సాకరంగా కనపడుతుంది. రక్తం చుక్కలేదు కానీ ప్రాణం తీసేశాడు ఒక ఉన్మాది. బెంగళూరులో ఓ భర్త తన భార్యను చంపడానికి ఎంచుకున్నటువంటి సైంటిఫిక్ ప్లాన్ చూస్తే వెన్నులో వణుకు పుడుతుంది. పాదరసం బాడీలోకి ఎక్కించి తొమ్మిది నెలల పాటు ఆమెను చిత్రహింసలు పెట్టి చంపేశాడు. సినిమాల్లో చూసినట్టుగానే జరిగింది ఇదంతా కూడా. సినిమాల్లో విలన్లు కనుక ఒక మహిళను కిడ్నాప్ చేసి ఏ రకంగా హింసించి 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 చంపేస్తారు స్లో పాయిజన్గా, అలాంటి దుర్మార్గానికి పాల్పడ్డాడు ఒక వ్యక్తి. బెంగళూరులో నివాసం ఉంటున్నటువంటి బసవరాజు విద్య దంపతులకు, వీళ్ళిద్దరు దంపతులు, వీరికి నాలుగేళ్ల బాబు కూడా ఉన్నాడు. అయితే బసవరాజు మనసులో మాత్రం భార్యను చంపాలనేటువంటి క్రూరమైనటువంటి ఆలోచన క్రమంగా పెరుగుతూ వచ్చింది. కానీ అది దొరకకుండా, అనుమానం రాకుండా ఇది చేయాలని ప్లాన్ చేసుకున్నాడు. సో పాయిజన్ పద్ధతిని ఎంచుకున్నాడు. థర్మామీటర్లలో వాడేటువంటి ప్రమాదకరమైనటువంటి పాదరసం సిరంజీ ద్వారా భార్య శరీరంలోకి దాన్ని ఎక్కించాడు. ఆ పాదరసం ఆమె రక్తంలో కలిసిపోయి నెమ్మది నెమ్మదిగా శరీరాన్ని తినేయడం మొదలుపెట్టింది. గత తొమ్మిది నెలలుగా ఆమె పడ్డటువంటి బాధ వర్ణనాతీతం. కిడ్నీలు, లివర్ ఇలా ఒక్కొక్క అవయం పాడవుతూ పూర్తిగా ఆమె బెడ్కు పరిమితమవుతూ చిత్రహింసలకు గురైంది. డాక్టర్లకు కూడా అర్థం కాలేదు ఈ వింత రోగం ఏంటా అని చెప్పేసి పూర్తిగా మంచం పట్టేసేసరికి నొప్పులతో విలవిలలాడుతూ చివరకు ప్రాణాలు కోల్పోయింది ఆమె. కానీ చనిపోయే ముందు విద్య తన మరణ మా వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అక్కడే అసలు విషయం బయటపడింది. బసవరాజు బండారం అంతా కూడా వెలుగులోకి రావడం జరిగింది. నా భర్తే నాకు బలవంతంగా పాదరసం ఎక్కించాడు, క్లోరోఫామ్ వాడి స్పృహ తప్పేలా చేశాడు అని ఆమె చెప్పిన మాటలు పోలీసులను షాక్కు గురిచేశాయి. ఈ ఘాతుకానికి బసవరాజుకు ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్లు కూడా సహకరించారని, వారే ఆ పాదరసాన్ని సిరంజిలను కూడా ఇచ్చారనేటువంటి విషయం కూడా తేలింది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఒకసారి చూస్తే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన రాత్రి విద్య నిద్రలోకి జారుకుంది గత ఫిబ్రవరి. కానీ మరుసటి రోజు సాయంత్రమే ఆమెకు స్పృహ వచ్చింది. ఆ తర్వాత ఆమెకు కుడి తొడ భాగంలో తీవ్ర నొప్పి మొదలైంది. స్లోగా ఎవరో ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా నొప్పి రావడంతో పాటు కాలు వాచి నడవడానికి కూడా కష్టపడింది ఆమె. మార్చి ఏడవ తేదీన తర్వాత నెలలో పరిస్థితి మరింత విషమించడంతో అత్తిబెలె ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళగా అక్కడి నుంచి ఆక్స్ఫర్డ్ ఆసుపత్రికి రిఫర్ కూడా చేశారు. దీంతో పూర్తిగా ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆసుపత్రిలో కూడా విద్య ఆక్స్ఫర్డ్ ఆసుపత్రికి వెళ్ళగా పరీక్షించినటువంటి వైద్యులు ఆమె శరీరంలో పాదరసం విషం ఉన్నట్లుగా నిర్ధారించారు. ఆమె తాజాగా మరణించింది. దీంతో మరణానికి ముందు తన బాడీలో పాదరసం ఉన్నటువంటి విషయం చెప్పడంతో, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్పడంతో పోలీసులు అసలు విషయాన్ని కనుక్కోవడంతో ఈ తాజా ఘటన ఉదాంతం బయటికి రావడం జరిగింది. ఎంత దారుణంగా తొమ్మిది నెలలు ఆ మహిళను హింసిస్తూ సైంటిఫిక్గా ఇలాంటి సైంటిఫిక్ పాదరసాలు లేకుంటే రసాయనాలు వాడి ఆమెకు భౌతికంగా ఎలాంటి హాని కలిగించకుండా భర్త ఉన్మాదంగా ప్రవర్తించి బాడీలో ఇంటర్నల్గా ఆ యొక్క పాదరసాన్ని క్లోరోఫామ్ వాడి ఎక్కించి స్లో స్లోగా ఆమె ఆర్గాన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యేలాగా చేసి చిత్రహింసలకు గురయ్యేలాగా ఆమెను పరిస్థితికి తీసుకువచ్చి ఆ తర్వాత మరణించేలాగా చేసిండు. ఈ వార్త ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఇంత దారుణమైనటువంటి ఆలోచనతోని కూడా ఉంటారా భర్త అనేటువంటి విషయం కూడా సంచలనంగా మారింది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
S L N diagnostics centre lab technician ಒಬ್ಬರಿದ್ರು, ಗಂಡ ಹೆಂಡತಿ ಇಬ್ಬರು ಲ್ಯಾಬಲ್ಲಿ ವರ್ಕ್ ಮಾಡ್ತಾಯಿದ್ರು. ಅವಳ ಹೆಸರು ಶ್ವೇತಾ ಅಂತ, ಅವ್ರ ಹೆಂಡತಿ ಹೆಸರು ಶ್ವೇತಾ, ಗಂಡನ ಹೆಸರು ನನಗೆ ಅಷ್ಟೊಂದು ನೆನಪಿಲ್ಲ. ಆ ನಂತರ ಅವರು ನನ್ನ ಗಂಡಗೆ ಬೇಕಾಗಿರುವಂತಹ ಒಂದು ಕ್ಲೋರೋಫಾರ್ಮ್ ಮತ್ತು ಇಂಜೆಕ್ಷನ್, ಮೆರ್ಕ್ಯುರಿ ಇವನ್ನೆಲ್ಲ ಕೊಟ್ಟು ಇಂಜೆಕ್ಷನ್ ಮಾಡಿಸಿದ್ದಾನೆ. ಆ ನಂತರ ಆಮೇಲೆ ಮಾರನೇ ದಿನ ಎದ್ದು ನೋಡಿದಾಗ ಕಾಲು ಇಷ್ಟು ದಪ್ಪ ಊದಿತ್ತು. ಅದು ಇದು ಹಿಂದ್ಗಡೆಯಿಂದ ಹಿಡಿದು ಮಂಡಿವರೆಗೂ ಊದಿತ್ತು. ತೆವಳ್ಕೊಂಡು ತೆವಳ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೆ. ಆಮೇಲೆ ಎಕ್ಸ್ರೇ ಮಾಡಿಸ್ಬೇಕು ಅಂತ ಗೌರ್ಮೆಂಟ್ ಡಾಕ್ಟ್ರು ಹೇಳಿದ್ರು.